కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈరోజు వీరికి కుజ బుధ గ్రహముల యొక్క కలయిక వలన వ్యవహారములో వ్యాపారములో ఎక్కువగా ధనలాభం కలిగి సంతోషంగా ఉంటారు. దూరం ప్రయాణం వలన ఈరోజు అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఏర్పడగలదు. అంటే ఆ యొక్క ప్రయాణంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. కుటుంబంలో సంతోషంగా దాంపత్య సుఖం కలిగి ఉంటుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ యొక్క రోజు ఆ యొక్క ప్రయత్నం నెరవేరేటువంటి గ్రహస్థితి గలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి ఒక పదవి లభించే అవకాశాలు కలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఇతరత్ర రంగం వారికి అనగా లేడీస్కి సంబంధించిన వ్యవహారంలో బ్యూటీషియన్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్, కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్ ఇటువంటి రంగం వారికి, మోటారు, మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగం వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు వ్యవసాయ వాణిజ్యం రంగం వారికి, పాడి పరిశ్రమదారులకు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Malaysia, Dubai, Sri Lanka, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండడం వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.